నెక్స్ట్ కలర్ అండి, యూనిక్ కాంబినేషన్స్ అన్నీ ఈ శారీలో వచ్చేసి యూనిక్ కాంబినేషన్స్ వచ్చాయి. రెగ్యులర్గా మన దగ్గర ఉండే శారీ కాంబినేషన్స్ ఏవి మీకు కనపడి ఉండకపోవచ్చు, యూనిక్ కాంబినేషన్స్ వచ్చాయి. మంచి ఫ్లోరల్ డిజైన్, కింద వచ్చేసి మనకి జరీ బార్డర్,
అవును.
బ్లూకి మనకి different peacock blue shade combination అనమాట.
ఇదిగోండి, ఇదిగోండి మేడం.
విత్ జరీ బార్డర్తో మంచి ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది.
ఆ, అవును. రెండు పింక్ కూడా అంటే
సో ఈజీగా క్యారీ చేయగలిగినటువంటి శారీస్ అండి.
ఇప్పుడు చెకింగ్ వాళ్ళ దగ్గర తెచ్చాను.
పెద్దగా ఉంటాయి, మంచి కుచ్చుళ్ళు పడతాయి. సో మంచి మంచి కాంబినేషన్లో అయితే శారీస్ వచ్చాయి. చెక్ చేయండి. ప్రతిదీ మీరు అడిగిన ఐటమే రీస్టాక్ చేస్తున్నాము. ఏదైతే స్పెషల్ డిమాండ్ వస్తుందో అవి క్వాంటిటీలోనే రీస్టాక్ చేస్తున్నాను చూడండి.
ఇది ఎంత పడుతుంది?